నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ video లో 2025 సెప్టెంబర్ మాసంలో 15వ తేదీ నుండి 21వ తేదీ వరకు వార ఫలితాలు, గోచార వార ఫలితాలు ఈ video లో 4 రాసుల గురించి చెప్పడం జరుగుతుంది. మిగతా 8 రాసులకి ఇంకో 2 పార్ట్లుగా చేయటం జరుగుతుంది. అయితే ఇందులో మేషం, వృషభం, మిధునం, కర్కాటక రాశి వారికి ఇందులో చెప్పటం జరుగుతుంది. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ఈ వారంలో చంద్రుడు మిధున రాశి, కర్కాటక రాశి, సింహరాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు. ఈ ఈ విధంగా ఉన్నాయి చంద్ర సంచారం. అయితే ఖగోళంలో గ్రహాలు ఈ వారంలో ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నాయి అంటే కనుక, మిథునంలో గురు సంచారం చేస్తున్నాడు. సింహరాశిలో శుక్రుడు, కేతువు సంచారం చేస్తున్నారు. ఇక 16 కూడా 15, 16 వరకు కూడా రవి సంచరించి 17 నుండి కన్యారాశిలో సంచారం చేస్తాడు రవి. ఇక కన్యారాశిలో బుధ సంచారం జరుగుతుంది. తులారాశిలో కుజుడు సంచారం చేస్తున్నాడు. కుంభరాశిలో రాహువు, మీనరాశిలో వక్రించిన శని. ఇది గ్రహాల పరిస్థితి ఎట్ ప్రజెంట్ ఖగోళంలో. అయితే వాటి యుతి దృష్టి సమన్వత్వానుగుణంగా ఈ చంద్ర సంచారాలకు అనుసరించి ఈ విధమైన ఫలితాలు చెప్పటం జరుగుతుంది. అయితే ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి చంద్రుడు 3, 4, 5 రాసుల మీదుగా సంచారం చేస్తున్నాడు. శుక్రుడు, బుధుడు, రాహు గ్రహాలు చంద్రునితో కలిసి 4 గ్రహాలు అనుకూలతలున్నాయి ఈ వారంలో. ఊహించని అనుకూలతలు మెండుగా ఉన్నాయి ఈ వారంలో అని చెప్పచ్చు. ఆర్థికంగా మెరుగుదల ఉంటుంది. ఈ ఆర్థికంగా ఈ వారంలో ఈ మేషరాశి వారికి అనేది చెప్పచ్చు. ఇక పోటీ పరీక్షల్లో విద్యార్థులకి, నిరుద్యోగులకి కూడా మంచి విజయాలు సాధించేది ఉంటుంది. పనుల్లో కార్యసిద్ధి ఉంటుంది. సంతానానికి కూడా మంచి అభివృద్ధి సూచిస్తుంది ఈ వారంలో ఈ మేషరాశి వారికి. ఇక ఉద్యోగపరంగా చూస్తే కనుక వీరికి జీతభత్యాలు కానీ, ఆదాయం పెరిగేది కానీ, లేదా ఏదైనా బకాయిలు వసూలు ద్వారా రూపంగా కానీ ఏదైనా సరే ఫైనాన్షియల్గా లాభాలకు ఆస్కారం ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా గెయిన్స్ ఉంటాయి. ఈ రావాల్సిన పాత బాకీలు, వీళ్ళకి రావాల్సిన పాత బాకీలు కానీ, వీళ్ళకి చెల్లించాల్సిన రుణాలకు కానీ మంచి చెల్లించడానికి వీరికి ఆర్థికంగా పుష్టిగా ఉంటుంది. ఇక రావాల్సిన పాత బాకీలు కూడా ఈ వారంలో వీరు వసూలు చేసుకునే అవకాశాలు చాలా వరకు కనిపిస్తున్నాయి అవకాశం. ఇక రావాల్సిన సొమ్ము చేతికి అందుతుంది అనేది సూచిస్తుంది. ఆకస్మిక లాభాలకు కూడా అవకాశం ఉంటుంది ఈ వారంలో వీరికి, అది కూడా సూచనలు ఉన్నాయి. ఇక ఈ వారంలో మేషరాశి వారు మ్యాక్సిమం సంతోషంగా ఉంటారు. జాబ్లో కూడా చాలా రుణ శత్రు బాధలు అధిగమిస్తారు అనేది ఈ వారంలో చెప్పచ్చు. ఇక ఈ వారం కుటుంబ సభ్యులతో ఎక్కువగా గడుపుతారు. చిన్న పెద్దలతో ఆనందంగా ఉంటారు. మంచి అవగాహన పొందుతారు అనేది, వారికి వారి సమస్యలను అర్థం చేసుకుని నివారించుతారు, బాధ్యతలను నెరవేరుస్తారు అనేది సూచిస్తుంది. ఇక కుటుంబంలో వీరి గౌరవం కూడా పెరుగుతుంది. ప్రాథమిక విద్యార్థులైతే కనుక కొద్దిగా కష్టపడేది సూచిస్తుంది. హైయర్ ఎడ్యుకేషన్లో వారు కూడా కొద్దిపాటి ఏకాగ్రత పెట్టిన ఫలితాలు సాధిస్తారు అనేది చూపిస్తుంది. ఇక పెద్దలు, ఉపాధ్యాయులు, పేరెంట్స్ నుండి అభినందనలు పొందేదైతే ఉంటుంది ఈ విద్యార్థుల విషయాలకి అనేది సూచిస్తుంది. కాకపోతే కొంచెంగా కష్టపడేది ఉంటుంది, ఏకాగ్రత పెంచుకోవాల్సి ఉంటుంది. ఇక దంపతుల మధ్య అయితే కనుక కొంత ఎడబాటు రావచ్చు, లేదా వైవాహిక పరిస్థితులు కొద్దిపాటి నిర్లిప్తతగా ఉండేదానికి ఆస్కారం సూచిస్తున్నాయి ఈ వారంలో. ఈ విషయంలో కొంచెం కేర్ తీసుకోండి, వివాదాలు లేదా అపార్థాలు కానీ తొలగించుకోండి. ఇక ఇద్దరి మధ్య ప్రేమ అయితే ఉంటుంది. గొడవలకి ఆస్కారం, తరచూ గొడవలు జరిగే పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి వాటిని ఎక్కువగా పట్టించుకోవద్దు. పట్టించుకున్న కొద్దీ పరిస్థితులు ఎక్కువగా ప్రోత్సహిస్తాయి. కాబట్టి ఇక పట్టించుకోకుండా ఉన్నంతకాలం ఇద్దరి మధ్య అవగాహన, ప్రేమ పెరుగుతుంది. ఇక రాహు 11లో, గురు 3లో స్థితికి ఈ వారం కొత్త ప్రాజెక్ట్స్కి పనులు లేదా వేరే ప్రాంతంలో పెట్టుబడి పెట్టడానికి కూడా అనుకూలమైన అవకాశాలు కలిగిస్తుంది గ్రహ గోచారం వీరికి, ఈ మేషరాశి వారికి ఈ వారంలో. కొత్త పెట్టుబడులు పెట్టడానికి కానీ, ఉన్న చోటన కానీ, దూర ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా సరే మంచి, కాకపోతే మంచి నిర్ణయాలు తీసుకుని పెద్దల సలహా, ఎక్స్పర్ట్స్ సలహా మేరకు వీటిని పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఈ విధమైన అధికంగానే మెరుగ్గా ఉన్నాయి ఫలితాలు ఈ వారంలో. వీరికి అంత సమస్యలుగా ఉండబోదు, ఈ వారం మంచిగా గడుస్తుంది అనేది చెప్పచ్చు. ఇక శనికి పరిహారం శివనామ జపం, మంగళవారం నాడు పేదవారికి లేదా బ్రాహ్మణులకి అన్నదానం చాలా శ్రేయస్కరంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. శుభ ఫలితాలకి అని సూచించడం జరుగుతుంది. తదుపరి వృషభ రాశి. ఈ రాశి నుండి చంద్రుడు 2, 3, 4 భావాల మీదుగా సంచారం చేస్తున్నాడు ఈ వారంలో వృషభ రాశి వారికి. అయితే 2లో గురు, 4లో శుక్రుడు, 5లో బుధుడు, 6లో కుజుడు, 10లో రాహు మిశ్రమం, 11లో శని, చంద్రుడు మిశ్రమంగా అనుకూలిస్తున్నాడు చంద్రుడు. ఈ విధమైన గ్రహస్థితి 7 గ్రహాల అనుకూలతలు ఉన్నాయి ఈ వారంలో ఈ వృషభ రాశి వారికి. మేజర్గా గ్రహానుకూలత చాలా బాగున్నది ఈ వారంలో ఈ వృషభ రాశి వారికి అని చెప్పచ్చు. దీన్ని బట్టే ఫలితాలు ఆశించవచ్చు, అర్థమవుతుంది. ఇక ఈ వారంలో ఆర్థికంగా అనేక వనరుల నుండి లాభాలు పొందే సూచనలు ఉన్నాయి. పెట్టుబడులకి మంచి అనుకూల పరిస్థితి ఉంది. భవిష్యత్తు లాభాలకు కూడా ఆశించి పెట్టేవారికి మంచి అనుకూలంగా ఉంటుంది ఈ వారం. ఈ ముందుకు సాగొచ్చు అనేది సూచిస్తుంది. ఇక కుటుంబం, స్నేహితులు, సన్నిహితులు ఈ వారంలో మీకు మంచి మద్దతు ఇస్తారు. వారి సహాయ సహకారాలు అందేది ఉంటుంది. వారందరూ కలిసికట్టుగా మీకు నిలబడతారు అనేది సూచిస్తుంది. కెరీర్ పరంగా చూస్తే కనుక కొద్దిపాటి ఇబ్బందులు ఎదురైనా అధిగమించుతారు. అనుకూలంగా పనిచేయడం ఉంటుంది. ఈ వారంలో చేపట్టిన పనులకి మంచి విజయాలు సాధించేది ఉంటుంది. ఇక సీనియర్స్ తోటి, ఉన్నతాధికారులతోటి కూడా డైరెక్ట్ కాంటాక్ట్స్తో ఉండండి. సిఫార్సులు అవి తగ్గించండి. మంచి పనితీరును వారు గమనించేది ఉంటుంది. అప్పుడే డైరెక్ట్గా మీరు వారితో కాంటాక్ట్లో ఉన్నట్టయితే. ఇక మధ్యవర్తిత్వం అయితే ఈ పని విషయంలో వారిని ఎంటర్ కానివ్వకండి, మూడో వారిని. ఇక పెండింగ్ పనులు పూర్తి చేయడానికి కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉండి పనులు పూర్తి చేస్తారు ఈ వారంలో అనేది సూచిస్తుంది. ఇక చిన్న ప్రయాణాలను ఆనందిస్తారు. ముఖ్యంగా ఈ వారంలో వీరి కోపాన్ని మాత్రం నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఈ ఒక విషయంలో వీరు జాగ్రత్త తీసుకుంటే వీరికి చాలా మంచి ఫలితాలు ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక సహోద్యోగులతో కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం సూచిస్తుంది. వారి వెనకాల వీరి గురించి తక్కువ చేసేది కానీ ఆ అంతర్గత శత్రువుల్లాగా తయారయ్యేది కొంతవరకు ఉంటుంది కాబట్టి గమనించుకుంటూ ఉండండి.
ఆచితూచి మాట్లాడండి వారితో. అమర్యాదగా మాట్లాడటం వారు ప్రోత్సహించినా సరే మీరు తగ్గి ఉండండి, గౌరవాన్ని పోగొట్టుకోకుండా, లేదంటే గౌరవం పోగొట్టే అవసరం చేస్తారు వారు. అలాగే దంపతుల మధ్యన కూడా కొద్దిపాటి ఆవేశాన్ని నియంత్రించాలి. శత్రుబాధలు, వ్యాపార రుణ బాధలు తగ్గుముఖం పట్టే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ వారంలో శుభకార్యాలకి మంచి అనుకూలం వృషభ రాశి వారికి. అయితే వాహనాలతో జాగ్రత్తగా ఉండేది, భూ ఆస్తి విషయాలకి కూడా కేర్ఫుల్గా ఉండాలి వ్యవహారాలలో ఈ వారంలో అంత అనుకూలం లేదు కాబట్టి. ఇక మానసిక భావోద్వేగాలకి అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ వారంలో. ఆకస్మిక ధనలాభాలకి కూడా ఆస్కారం కనిపిస్తుంది. కోర్టు కేసెస్కి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు హైయర్ ఎడ్యుకేషన్లో మంచి అనుకూల ఫలితాలకు ఉంటుంది. కొద్దిపాటి ఆలస్యం వంటి సమస్యలు ఎదురైనా కానీ బాగా రాణిస్తారు అనేది చెప్పచ్చు. మంచి ఫలితాలు సాధిస్తారు, మంచి మన్ననలు పొందుతారు. ఇక ఈ విధమైన 7 గ్రహాల అనుకూలతలు ఉన్నాయి అంటే కనుక పట్టిందల్లా బంగారం అన్నట్టే ఉండొచ్చు అనేది సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ వారంలో వీరు సూర్యారాధన, రాహుకేతు పరిహారాలు చేసిన మరింత శుభ ఫలితాలకి ఆస్కారం ఉంటుంది అనేది చెప్పటం జరుగుతుంది. ఇక తదుపరి మిధున రాశి. ఈ మిధున రాశిని అనుసరించి చంద్రుడు 1, 2, 3 రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు ఈ వారంలో. 3లో కేతు, శుక్ర, చంద్రబలం ఈ వారంలో అనుకూలం. మేజర్గా 6 గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి ఈ మిధున రాశి వారికి ఈ వారంలో. చాలా అయితే ఫలితాలు కొంచెం సాధారణంగా కొన్ని కొన్ని సాధారణంగా కంటే కూడా అధమంగా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ఆచితూచి వ్యవహరించాలి. ఈ వ్యవహారంలో వీరు చాలా కేర్ఫుల్గా ఉండాల్సిందిగా సూచన. అయితే ఈ వారంలో ఆరోగ్యపరంగా కొంచెం తక్కువగా ఉంటుంది వారికి. పాత జ్ఞాపకాల వల్ల మానసిక భయం, నిరాశ ఆవహిస్తుంది. దీనిని అధిగమించే ప్రయత్నం చేయండి. ఎక్కువగా ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మసాలాలు సంబంధించిన బయట ఫుడ్డు నివారించండి. ఈ వారంలో కొన్ని ముఖ్యమైన ప్రణాళికలు అమలుకి అనుకూలం, ఆర్థిక లాభాలకు ఉంటుంది. ఇక కుటుంబ పరంగా అయితే కొంచెం చిరాకులు పడేది, సన్నిహితులు లేదా కుటుంబం నుంచి కూడా కొంచెం వ్యతిరేకతలు రావచ్చు, లేదా కొంతమందికి కుటుంబం నుండి విడిపోవచ్చు అనేది కూడా సూచిస్తుంది. జాగ్రత్తగా మాట్లాడండి, ప్రవర్తించండి. మీ ప్రవర్తన మీదే ఆధారపడి ఉంటుంది. మద్దతు అయితే లభించదు కుటుంబం నుంచి, సన్నిహితుల నుంచి, స్నేహితుల నుంచి, సిబ్లింగ్స్ నుంచి అనేది సూచిస్తుంది. ఇక కోపాన్ని అధిగమించాలి ముఖ్యంగా అనేది సూచిస్తుంది. ఇక వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా భవిష్యత్తులో ప్రయోజనాలకి కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. హడ్డిల్స్ని దాటుకుంటూ వీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
దీన్ని నిర్లక్ష్యం చేయకరాదు ఈ విషయాల మీద అనేది సూచిస్తుంది. అవకాశాలు అయితే అంది వస్తాయి, కానీ వీరు చాలా దీక్షతో పట్టుదలతో ముందుకి కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ఇతరులపై ఆధారపడకండి. ముఖ్యంగా ఈ విషయాలకి సొంత నిర్ణయాలే చేసుకోవాలి. ఇతరుల మాటలు కానీ ఇతరుల మీద ఆధారపడటం కానీ చేయకండి. ఇక విద్యార్థులు వారి విద్యపై నుండి పక్కదారులు పట్టే అవకాశాలు ఉంటాయి ఈ వారంలో. వీరికి గ్రహగోచారం అలా ప్రోత్సహిస్తుంది కాబట్టి అవకాశాలను పూర్తిగా వినియోగించుకోవటంలో విఫలమవుతారు. కాబట్టి ఫలితాలు తక్కువగా అధమంగా కనిపిస్తాయి. కాబట్టి వీరు చాలా ఏకాగ్రతని పెంచుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థుల విషయంలో కేర్ అవసరం. ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఈ వారంలో. చంద్రుడు వారం ప్రారంభంలో చివరి 2 రోజులు కూడా అనుకూలంగా ఉన్నందున, మొదటి స్థానంలో ఉన్నందున ఆర్థిక ప్రణాళికలు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది ఈ వారంలో. ఇది ఆర్థిక లాభాలను ఇస్తుంది. ఆచితూచి నిర్ణయాలు మంచిగా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఎంతైనా. ఈ వారంలో గర్భిణీ స్త్రీలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం, ముఖ్యంగా 3 నెలలలోపు అనేది సూచిస్తుంది. రెండో నెల జరుగుతున్న వారైతే ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం సూచిస్తుంది. ఇక ప్రయాణాలలో ఇబ్బందులు జాగ్రత్త పడాలి. మానసిక ఆందోళన, ఉద్రేకంకి అవకాశం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ వారంలో అధిగమించే ప్రయత్నం చేయండి. యోగా చేయండి, మెడిటేషన్ చేయండి, వాకింగ్ చేయండి, మంచి ఆహార నియమాలు పాటించండి. ఇక దంపతుల మధ్య కూడా అపార్థాలకి, అనుమానాలకి అవకాశం సూచిస్తుంది కాబట్టి ఎక్కువగా ఆచితూచి మాట్లాడటం, సంభాషించటంలో క్లుప్తంగా సంభాషించటం చేయండి. గ్రహగోచారం బాగోలేదు కాబట్టి పరిష్కరించుకోవాల్సి ఉంటుంది సానుకూలంగా ఏదైనా సమస్య ఎదురైనప్పుడు. ఇక ఈ వారంలో సూర్యారాధన, కుజునికి శనికి పరిహారాలు, విష్ణు సహస్రనామాల పఠనం లేదా శ్రవణం చాలా శ్రేయస్కరం అని సూచించడం జరుగుతుంది మంచి ఫలితాలకి. ఇది ఈ మిధున రాశి వారు ఈ వారంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. చాలా విషయాలకి కూడా వ్యతిరేకతలుగా ఉన్నాయి కాబట్టి ఇక ఈ పరిస్థితి కొద్ది కాలమే ఉంటుంది. మరి ఈ వారం దాటినాక మళ్ళీ మంచి పరిస్థితులు వారాంతానికి మళ్ళీ చక్కబడతాయి అనేది సూచిస్తుంది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి నుండి చంద్రుడు 12, 1, 2 రాశుల మీదుగా సంచారం చేస్తాడు. ఇక శుక్రుడు 2లో 3లో సూర్య వీరి మీదనే ఈ వారం ఆధారం. పైగా చంద్రుడు కూడా వారంలో 2 రోజులు మధ్యలో అనుకూలిస్తున్నాడు. చంద్రబలం కూడా తక్కువగా ఉంటుంది. మొత్తానికి ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం గ్రహానుకూలత కనిపించడం లేదు కాబట్టి ఈ వారంలో వీరు చాలా క్రమబద్ధంగా ఉండాలి, సజావుగా వారం నడవాలి అంటే అని గోచారంలో సూచిస్తుంది.
ఇక ఈ వారంలో వీరి ఆరోగ్యం కొంత మెరుగయ్యేది పర్వాలేదు, కానీ దీర్ఘకాలికంగాను లేదా ఈ వారంలో ఏర్పడే సమస్యలు, అప్పటికప్పుడు సమస్యలు కానీ మాత్రం కొంచెం ఇబ్బంది పెడుతూనే ఉంటాయి అని సూచిస్తుంది. కొన్నిసార్లు ఆసుపత్రి సందర్శనలకు అవసరం ఏర్పడవచ్చు, అశ్రద్ధ చేయకండి. వాటికి ఖర్చులు కూడా సూచిస్తున్నాయి. ప్రయాణాలకి కూడా కొంత ఖర్చులు ఏర్పడవచ్చు. ప్రయాణాలలో ఇబ్బందులు, ప్రమాదాలకి అవకాశాలు, వీటన్నిటిని విషయంలో జాగ్రత్త చర్యలు అవసరం. ఎంతైనా ఈ కర్కాటక రాశి వారి ఈ విషయాల్ని గమనింపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయం కంటే ఖర్చులు అధికంగా ఉండేదానికి ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండే విధంగా ఆర్థిక నిర్వహణ చాలా ముఖ్యం ఈ వారంలో వీరికి, ఈ కర్కాటక రాశి వారికి. వ్యాపారపరంగా కూడా ఖర్చులకి అవకాశం ఎక్కువగా ఉంది. ధన నష్టాలకి కూడా సూచిస్తుంది. కాబట్టి వ్యాపార పెట్టుబడులకి అంత అనుకూలంగా సూచించటం లేదు. ఇక బంధుమిత్ర సహకారాలకి మిశ్రమంగా గోచరిస్తుంది. అంత అనుకూలంగా కనిపించటం లేదు. కుటుంబంలో అయితే కనుక గొడవలకి ఆస్కారం సూచిస్తుంది. వివాదాలు, ఆవేశంని నియంత్రించండి. కుటుంబ సభ్యులతో చర్చించేటప్పుడు, వారితో మసిలేటప్పుడు అనేది సూచనలు ఉన్నాయి. ఇక విద్యార్థులకైతే కనుక మిశ్రమ ఫలితాలు ఉంటాయి. విద్య మరియు ఉన్నత విద్యలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదురైనా విజయం పొందేదైతే ఉంటుంది. కాకపోతే వీరి దృష్టి వీరి చదువులపైనే ఉండాలి. మనసు గందరగోళంగా ఉండేదానికి సూచిస్తుంది. కాబట్టి నియంత్రించుకుని క్రమపద్ధతిలో, క్రమశిక్షణతో, ఏకాగ్రతతో కొంచెం కష్టపడేదే కనిపిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా అయితే కనుక కొంత శ్రద్ధ అవసరం వీరికి. పూర్తి మెరుగ్గా ఉండాలంటే అనేదానికి శ్రద్ధ వహించండి. ఇక దంపతుల మధ్య కొంత సానుకూల పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి ఈ వారంలో. ఇది ఈ కర్కాటక రాశి వారికి మిశ్రమంగా ఉన్నాయి. కొన్ని మిశ్రమంగా కొంటే కూడా కొన్ని విషయాలు అధమంగా కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కేర్ఫుల్గా ఉండండి. ఈ వారంలో వీరు ప్రతికూల ఫలితాలని అధిగమించాలి అంటే కనుక సూచించదగ్గ పరిహారం ఓం చంద్రాయ అని జపించండి. సుబ్రహ్మణ్య ఆరాధన, శివారాధన శ్రేయస్కరంగా చెప్పడం జరుగుతుంది. ఇది ఈ వారంలో ఈ చంద్ర సంచారాలను అనుసరించి ఎక్కువగా ఫలితాలు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ తగిన సూచనలు పాటిస్తూ ముందుకు వెళ్తారని ఆశిద్దాం. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.